Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంటికి పోలీసులు రావటంతో ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. కళ్యాణ్ ప్రతిరోజు తన భార్య అనామికను విడాకుల కోసం టార్చర్ పెడుతున్నాడు అని తను పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పి అనంగానే ధాన్యలక్ష్మి తనే కదా నా కొడుకు పరువు తీసి నా కొడుకుకి నాకు ప్రతిరోజు టార్చర్ చూపించి వచ్చింది, తిరగతిప్పి ఈ రకంగా మాట్లాడుతుందా, ఆ అనామిక సంగతి ఇప్పుడే తేలుస్తాను అని చెప్పేసి ధాన్యలక్ష్మి ఫోన్ చేయబోతూ ఉంటుంది. ఆగు పిన్ని, ఇప్పుడు అనామికకు ఏం కావాలో తెలుసా? మన కళ్యాణ్ వెళ్ళి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పాలి. మన కుటుంబం అంతా కూడా అనామికకు సారీ చెప్పి ఈ ఇంటి కోడలివి నువ్వు, ఈ ఇంటి కోడలు హోదా నీకు ఇస్తున్నాను, రామ్మా నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం అని చెప్పేసేసి పిలవాలి. మీరందరూ సిద్ధమేనా చెప్పండి అని అనగానే, చచ్చినా నిన్ను ఒప్పుకోనన్నయ్యా, అలాంటి దాన్ని జీవితంలో మళ్ళీ నేను నా భార్యగా పక్కన నుంచోటం అంటే అది నేను చచ్చినట్టే సమానం. అలాంటి వాళ్ళ నీడ కూడా నా మీద నా కుటుంబం మీద పడకూడదు అని నేనైతే కోరుకుంటున్నాను అని చెప్పేసేసి ఇక మన కళ్యాణ్ చెప్పంగానే అప్పుడు పోలీస్ ఇన్స్పెక్టర్ గారు అంటూ ఉంటారు, సార్ ఇంతకు ముందు కూడా తను ఇలానే కేసు ఫైల్ చేయాలి అనింది, కాకపోతే అప్పుడు మేము ఎఫ్ఐఆర్ ఏమీ నమోదు చేయలేదు, కానీ ఈసారి తను మహిళా మండలి వాళ్ళని కూడా తీసుకుని వచ్చింది, ఇప్పుడు కళ్యాణ్ గారిని అరెస్టు చేయక తప్పదు సార్ అని అనగానే అప్పుడు రాజు అయితే, ఒరే కళ్యాణ్ ఆ వీడియోస్ అన్ని నాకు కూడా షేర్ చేయి అని అనగానే ఆల్రెడీ వదిన షేర్ చేసుకుందన్నయ్య అని చెప్పేసి అనగానే ఇదిగోండి అని చెప్పేసి అనగానే అప్పుడు పోలీస్ ఇన్స్పెక్టర్ గారికి రాజ్ అసలు ఏ రాజ్ అయితే కళ్యాణ్ ఏ తప్పు చేయలేదు, తన భర్తని పాయింట్అవుట్ చేసి నలుగురిలోనూ పరువు తీయాలనే కంకణం కట్టుకుంది అని మీకు ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది, ఒక్కసారి చూడండి ఇన్స్పెక్టర్ గారు అని రాజ్ అయితే చూపిస్తాడు. ఒక్కసారిగా అర్థమవుతుంది, సార్ ఆడవాళ్ళందరూ చాలా సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి కన్నీళ్లు పెట్టుకొని పోలీస్ స్టేషన్కి వస్తే తప్పకుండా మేము యాక్షన్ తీసుకోవాలి, కానీ తనంతా కూడా కావాలని చేస్తుందని మీ వీడియో చూపించిన తర్వాత మాకు కూడా అర్థమైంది, కానీ ఇప్పుడు మేము కేసుని టేక్ ఆఫ్ చేయాల్సిందే సార్, మీరు ఏ తప్పు చేయలేదు కాబట్టి ముందుగా లాయర్ గారికి ఫోన్ చేసి బెయిల్కి అయితే అప్లై చేసుకోండి, క్యాజువల్గా నేను ఇప్పుడు కళ్యాణ్ గారిని తీసుకొని వెళ్తాం, తర్వాత మేము ఫైల్ చేస్తాం, సైన్ చేసేసి వితిన్ సెకండ్స్లోనే మీరు బెయిల్ మీద కళ్యాణ్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు, ఆ తర్వాత మొత్తానికి ఇటువంటి సాక్ష్యాలు చూపించి మొత్తానికి అంతా కూడా కోర్టులో తేల్చుకోండి సార్, కానీ ఇప్పుడు మా డ్యూటీ మేము చేయాలి అని చెప్పేసి అనగానే అప్పుడు కళ్యాణ్ అంటూ ఉంటాడు, చూడండి ఇన్స్పెక్టర్ గారు, నా కారణం చేత ఏ ఒక్కరూ కూడా ఇబ్బంది పడటం నాకు అస్సలు ఇష్టం లేదు, పదండి వస్తున్నాను అని చెప్పేసి అనగానే అప్పుడు కళ్యాణ్కి కవిగారు ఒక్క నిమిషం ఆగండి, మేము కూడా వస్తాం, పదండి వెళ్దాం అని చెప్పేసేసి రాజ్, కావ్య అలానే కళ్యాణ్ ముగ్గురు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అనామిక ఈ విషయంతో ఎంతో సంతోషపడిపోతుంది. దుగ్గిరాల పరువు ప్రతిష్టలంతటినీ దిగజార్చాను, పరువు కోసం వీళ్ళు ఏదైనా చేస్తారు కాబట్టి పరువు కోసం నా కాళ్ళ దగ్గర పడతారు. వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చి అమ్మ తప్పైపోయింది, మీరిద్దరూ గుట్టుగా కలిసి కాపురం చేసుకోండమ్మా అని అంటారు. అప్పుడు నేను బావగారిని రాహుల్ని తప్పించి నా భర్తకే అధికారాలన్నీ చేపట్టాలి అని అంటాను. అంతేకాదు, ఈ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటున్నారో నాకు తెలియదు కాబట్టి, నాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నా పేరు మీద ఎంతో కొంత ఆస్తి కూడా రాయాలి అని అంటాను. దెబ్బకి దుగ్గిరాల వారి కుటుంబం అంతా కూడా నేను చెప్పిన ప్రతి వాటికి తల ఊపి నా పేరు మీద ఆస్తి రాస్తారు, కళ్యాణ్కి నాకు ఒకటి కూడా చేస్తారు అని చెప్పేసేసి ఈ అనామిక పగటి కలలు కంటూ ఉంటుంది. అయితే అన్నట్టుగానే రాజ్ లాయర్ గారితోటి బెయిల్ తెప్పించేసేసి సమ్ చేసేసేసి ఇక కళ్యాణ్ని అయితే ఇంటికి తీసుకొని వస్తారు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంతకాలం అనామికకు ఏమీ తెలియదు అనుకుని మోసపోయాను, కానీ ఈరోజు అనామిక ఇంత చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు అపర్ణాదేవి అంటుంది, నువ్వు నీది కూడా తప్పు ఉంది ధాన్యలక్ష్మి, ఎందుకంటే నీ కోడలు చేసిన తప్పులన్నిటికీ బుద్ధి చెప్పుకోకుండా నెత్తిన పెట్టుకొని వచ్చావు. తను తప్పు చేస్తుంటుంటే మా ముందు పరువు పోకూడదని చెప్పేసేసి తన తప్పుల్ని కూడా ఒప్పుగా మా కళ్ళ ముందు సృష్టించావు. ఇప్పుడు చూడు, చివరాఖరకు ఏకంగా కుటుంబం పరువు మొత్తం తీసేసింది అని అనగానే నేనేం చేస్తానక్క, కన్న తల్లిగా వాడుకున్ను నా కోడలు బాగుండాలని కోరుకుంటాను, కానీ ఇలా పరువు ప్రతిష్టలు తీస్తుందని నేను కలలో కూడా ఊహించలేదక్క అని చెప్పేసేసి పాపం ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక కళ్యాణ్ని వీళ్ళు ఇంటికి తీసుకొని వచ్చేస్తారు కదా, ఇక వెంటనే సాక్ష్యాలన్నీ రెడీగా ఉన్నాయి, రేపొద్దున్న కోర్టులోనే తేల్చుకోబోతున్నాం అని చెప్పేసి అనగానే సరే అయితే కళ్యాణ్ని ఒంటరిగా ఉంచడం కరెక్ట్ కాదు అండి, మీరు మాట్లాడుతూ ఉండండి, కవిగారితో నేను కూడా మాట్లాడుతూ ఉంటాను అని చెప్పేసేసి వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా టీవీలో అప్పు గురించి చాలా చండాలంగా మన అనామిక లైవ్లో చెప్పటం, అప్పు గురించి చాలా నీచంగా వేయటం, ఇదంతా కూడా కనకం వాళ్ళ ఫ్యామిలీ చూస్తారు. ఇక అప్పు ముందు కనిపించుకోకుండా కన్నీళ్ళను తుడుచుకుంటాడు కృష్ణమూర్తి. అలానే కనకం కూడా బాధపడిపోతూ ఉంటుంది. ఇక కృష్ణమూర్తి నలుగురు ఆడవాళ్ళు ఇంటి ముందుకు వస్తేనే మనం సమాధానం చెప్పి పంపించాం, ఇప్పుడు అమ్మాయి గురించి తప్పుగా లోకమంతా కోడై కోస్తుంది కనకం, ఎంతమంది నోట్లని మూపిస్తావు? ఒక్కసారి పదే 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 ఒక అబద్ధాన్ని చెప్పినా వినేవాళ్ళు ఆ అబద్ధమైన నిజమనుకునే రోజులు ఇవంతా కూడా అని చెప్పేసి అనగానే అవునండి, ఇంతకాలం ఎన్ని ఎంత కష్టం వచ్చినా అప్పు చాలా డేర్ అండ్ డాషింగ్గా ముందుకు వెళ్ళేది. కానీ అసలు ఈ వార్త విన్నప్పటి నుంచి ఇక అప్పు పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదండి. నాకు అదే భయం వేస్తుంది. జనాల నోర్లు మూపించాం, కానీ అప్పుని చూస్తుంటుంటే నాకు భయంగా ఉందండి అని అనగానే, నా అప్పు మగరాయుడే, దాని హృదయం గట్టిగానే ఉంటుంది, ఎంతమందికైనా సమాధానం చెప్తుంది, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని చెప్పేసి అనగానే ఇక అటుపక్క అమ్మలక్కలు ఇటుపక్క అమ్మలక్కలు అందరూ కూడా ఆ రోజు ఇంటికి వస్తే జుట్టు పట్టుకుని చీపుర్లేసి కొడతావా, ఈరోజు కాలనీ కాలనీ కాదు ఈ ఊరంతా తెలిసింది నీ కూతురు గురించి, ఆ కళ్యాణ్ గురించి, లాడ్జీలో దొరికిపోయారంటే ఎంత నొప్పొచ్చిందో కనకంకి అని చెప్పేసి చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా కనకంకు వినిపించేటట్టు మాట్లాడుతూ బాధ పెడుతూ ఉంటారు. ఇక అందరూ నిద్రపోతారు. రాత్రంతా కూడా ఇక మన అప్పు ఆలోచిస్తూ ఉంటుంది. ఈ అనామిక నా పరువు ప్రతిష్టలు తీయాలి అనుకుంది, నేను ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని తల ఎత్తుకొని తిరగలేకపోతున్నాం, అమ్మలక్కలందరూ కూడా ఏదో ఒక మాట అంటున్నారని చెప్పేసి రాత్రంతా అప్పు ఆలోచిస్తూనే ఉంటుంది. అయితే ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక మహిళా మండలిని అందరినీ అనామిక రెచ్చగొడుతుంది. ఎందుకంటే అసలు యాక్చువల్గా కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి కటకటాల పాలు చేయాల్సిన కళ్యాణ్ని వితిన్ సెకండ్స్లోనే బయటకు పంపించేయటంతో డబ్బున్న వాళ్ళు ఏదైనా చేస్తే చెల్లిపోతుంది అని మహిళా మనులతో అసలు వాళ్ళు అరెస్టు చేయలేదని చెప్పేసి వాళ్ళందరినీ రెచ్చగొట్టడంతో వాళ్ళంతా కూడా down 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 Duggirala వారి కుటుంబం down down Kalyan down down చెప్పేసేసి ఒకటే ఇది చేస్తూ ఉంటారు. మీడియా కూడా పోలీస్ స్టేషన్ దగ్గరగా వచ్చి పోలీసులు కూడా డబ్బున్న వాళ్ళకే లొంగిపోయారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక వెంటనే పోలీస్ ఆఫీసర్స్, అమ్మ ఏమిటి ఈ గోల, అర్థం చేసుకోండి, ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు కోర్టుకు వెళ్ళాలి, అందుకనే బెయిల్ వచ్చింది అని అనగానే మధ్యాహ్నం మూడింటి వరకు మీరు మీ అండర్ గ్రౌండ్లోనే ఉంచుకోవాలి, బెయిల్ ఇప్పించి చాలా పెద్ద తప్పు చేశారు అని చెప్పేసేసి అనగానే ఇక ఈ పోలీస్ ఇన్స్పెక్టర్, సార్ ఎలాగో మనం ఇక వెళ్ళాలి కదా కోర్టు దగ్గరికి, ఒకసారి స్టేషన్ దగ్గరికి రండి సార్, వీళ్ళ తలనొప్పి నేను భరించలేకపోతున్నాను అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక ఎలాగో కోర్టుకు బయలుదేరాలి కాబట్టి ఇక ధాన్యలక్ష్మి, ప్రకాశం వీళ్ళందరూ కావ్యరాజ్ పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా కోర్టులో అయితే ఉంటారు. ఇక వీళ్ళు వెళ్ళంగానే అక్కడ వీళ్ళని చూసి Kalyan down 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 అని చెప్పేసి మీడియా వాళ్ళందరూ వచ్చేస్తారు. ఏంటి దుగ్గిరాల వారి కుటుంబంలో ఒక వ్యక్తి పెళ్ళయ్యి భార్యను పక్కన పెట్టేసేసి పరాయి అమ్మాయి మోజులో పడటం ఏంటి, ఏంటి ఇదంతా కూడా, దుగ్గిరాల వారి పరువు ప్రతిష్టలు తీస్తారా ఈ రకంగా, అసలు మీ ఇంట్లో ఇలా జరుగుతుందంటే ఇంకా ఎన్ని దాచిపెట్టి ఉన్నారో, అసలు ఏంటి ఇదంతా కూడా అని చెప్పేసి మీడియా వాళ్ళు ఒకదానికొకటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఓ పక్క మహిళామణులందరూ కూడా కళ్యాణ్ ఇలా తప్పు చేస్తున్నాడా, ఇలా ఎంతమంది ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేశాడు, అయినా అప్పుకేం రోగం, అప్పు మీ చెల్లెలే కదా అని చెప్పేసి కావ్యకు ఈ రకంగా అందరూ అడుగుతూ ఉంటే ఒక్కసారిగా కావ్య కోపం వచ్చేసి స్టాప్ it, ఇక ఆపుతారా మీరు మీ ప్రశ్నలన్నింటినీ కూడా, సమాధానం చెప్పే గ్యాప్ కూడా మాకు ఇవ్వరా అని చెప్పేసి కావ్య నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు మహిళా సంఘాలతోటి చూడండి, మీకు ఎలా ఒక అమ్మాయికి బాధ వచ్చిందని, కష్టం వచ్చిందని మీరు ఎలా ముందుకు వచ్చారో కుటుంబంలో కూడా ఏ ఒక్కరికి కష్టం రాకూడదని మా ఇంట్లో అందరూ ముందే అడుగు వేస్తూనే ఉంటారు. ఈరోజు ఇప్పటికి కూడా అనామికకు కళ్యాణ్కి విడాకులు రావాలి అని నేనైతే కోరుకోవటం లేదు. అసలు ఒక ఆడపిల్ల తన భర్తతో సంతోషంగా ఉండాలని మనందరం కోరుకుంటాం. కానీ ఈరోజు అనామిక తన చేతులారా ఇదంతా చేసుకుంది. అసలు మీ అందరికీ తెలియని విషయం ఏంటి అంటే అనామిక తన భర్తను ఒక లాడ్జింగ్లో చూసిందని నిందలు వేస్తుంది కదా. ఇంతకీ అతను లాడ్జింగ్లో కనిపించేటట్టు చేసి తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు సృష్టించింది అనామికనే. ఒకసారి ఈ వీడియో చూడండి అని చెప్పేసేసి వీడియోని అంతేకాకుండా రాముని కూడా తీసుకొని వచ్చి చూపించటంతో ఆ మహిళా మండలి వాళ్ళందరూ కూడా అనామిక తన అత్తింటి వారి మీద బురద జల్లే ప్రయత్నం చేసింది. అనవసరంగా ఇటువంటి అమ్మాయి దొంగ కన్నీళ్లను నమ్మి మేము వచ్చాం, మమ్మల్ని క్షమించండి అని మహిళా సంఘాలు వెళ్ళిపోతారు. ఇక మీడియా వాళ్ళు కూడా ఇప్పుడు కోర్టుకు వెళ్తున్నారు కదా, కోర్టులో ఏం జరుగుతుందో వేచి చూద్దాం అని చెప్పేసి అనగానే సరే అయితే వీళ్ళందరూ కోర్టుకైతే టైం అవుతుందని కోర్టుకైతే వెళ్తారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత బోన్లో కళ్యాణ్ని ఒక పక్క అనామికను నుంచోబెట్టడంతో అనామిక ఫస్ట్ నుంచి నా భర్త ఇప్పటిదాకా నన్ను టచ్ కూడా చేయలేదు, నా భర్తకు అప్పు మీదే మోజు ఎక్కువ, అప్పుని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు, అంతేకాదు తనను నాకు విడాకులు ఇచ్చేసేసి వాళ్ళిద్దరి మధ్య నేను అడ్డుగా ఉన్నాను అని చెప్పేసేసి ప్రతి నిత్యం కూడా నన్ను టార్చర్ పెడుతున్నాడు, ప్రతి క్షణం కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. అంతేకాదు వరకట్నం కేసు కూడా ఉంది, తను ప్రతి క్షణం కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నామని కూడా అంటున్నాడు అని పోలీసులకు ఎటువంటివైతే కోపం వస్తాయో, చట్టం ఎటువంటికి ఎక్కువెక్కువైతే శిక్షలు వేస్తుందో అటువంటి శిక్షలన్నీ పడేటట్టు అనామిక ఒకటికి పది అబద్ధాలు చెప్పేసేసి కళ్యాణ్ మీద లేనిపోని నిందలు ఆరోపణలు అన్నీ కూడా వేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అప్పుడు కళ్యాణ్ని అడుగుతూ ఉంటారు, చూడండి ఇన్స్పెక్టర్ గారు, ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవటమే చాలా తప్పు అని అర్థమైంది. ఇక నేను బోనులో నుంచోవలసిన నుంచోని స్థితికి తెచ్చింది, జైలుకు పంపించింది. మీరు చెప్పండి, భర్తను ఇంత ఇదిగా అగౌరవపరిచిన భార్యను ఏ భర్త అయినా ఇక తనతో జీవితం సాగించాలి అనుకుంటాడా? అంతకన్నా చావే బెస్ట్ అని అనుకుంటాడు. చూడండి చూడండి జడ్జి గారు, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నేను దానికి సబబే. ఎందుకంటే భార్యగా అనామిక అనే అమ్మాయి లేకపోతే నాకు చాలు, ఇక నా జీవితం అంతా సంతోషంగానే ఉంటుంది. అది ఇల్లైనా చివరాఖరకు జైలైనా కూడా ప్రశాంతంగానే ఉంటాను. నిర్ణయం మీ చేతుల్లోనే పెడుతున్నాను. అప్పు కేవలం నాకు బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే. ఆ విషయం పెళ్లి చేసుకోకముందు తినకు కూడా బాగా తెలుసు అని చెప్పేసి కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక అప్పు ఇక మన అప్పు గురించి కళ్యాణ్ గురించి జైల్లో బోన్లో నుంచొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. చివరాఖరకు జడ్జి గారు అనామికదే మొత్తానికి నోటిఫికేషన్స్ తీసుకొని అనామికకు న్యాయం జరగాలి అన్నట్టుగా డెసిషన్ తీసుకుందాము అని అనుకుంటూ ఉంటారు. అయితే ఇక కళ్యాణ్ బాధపడుతూ ఉంటే రాజు ఒకే ఒకటి చేస్తాడు. హలో ఆ అర్జున్ ఎక్కడున్నావు, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని అనగానే వన్ మినిట్లో నీ మన్ నీ ముందు ఉంటాను అని చెప్పేసేసి అనటంతో నీకోసం వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా అర్జున్ అని అనగానే ఈ అర్జున్ ఎవరండి అని అంటూ ఉంటే ఒరే కళ్యాణ్ ఏదో చేస్తానన్నావు, అనామిక సంగతి తేలుస్తాను అన్నావు, నాకు భయం వేస్తుందిరా అని అంటూ ఉంటే పిన్ని నేనున్నాను కదా ఒక్క క్షణం ఆగండి అని చెప్పేసేసి ఇక వెంటనే కళ్యాణ్ గురించి ఇక మన రాజ్ ఒక ఊహించిన నిర్ణయం అయితే తీసుకుంటాడు. ఇక అర్జున్ అనే వ్యక్తి రావటం అయితే జరుగుతుంది. అర్జున్ అనే వ్యక్తి వచ్చి కళ్యాణ్కి తనకు విడాకులు వద్దు, నాకు కళ్యాణ్ కావాలి, కానీ కళ్యాణ్ నుంచి కొన్ని నేను ఆశిస్తున్నాను అని అనామిక బోనులో నుంచి చెప్తుండటంతో మరి నేనెవరు అని చెప్పేసేసి ఒక్కసారిగా ఎంట్రీ ఇస్తాడు అనామిక మొదటి భర్త. అనామిక మొదటి భర్తను రాజే తీసుకుని వచ్చి అక్కడైతే నుంచోపెట్టడంతో మీరెవరు అని చెప్పేసి అనగానే తిన మొదటి భర్తని అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా ఇంటిల్లాది పాది దుగ్గిరాల వారి కుటుంబం అంతా షాక్ అయిపోతారు. చివరాఖరకు అనామిక అనామిక తల్లిదండ్రులు కూడా తన భర్త మొదటి భర్తను చూసి కంగు తినటం అయితే జరుగుతుంది. ఇక ఏం చెప్పాలన్నా బోన్లో వచ్చి చెప్పండి అని అనగానే తిను నేను తిను నా మేనత్త కూతురే, తినను నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. ఆ తర్వాత నేను డబ్బు సంపాదించడం లేదని చెప్పేసేసి నన్ను ఎక్కడికైనా వెళ్ళి డబ్బు సంపాదించరా అని చెప్పేసి అనింది. సరే కదా అని చెప్పేసేసి ప్రేమించిన అమ్మాయి కోరిక తీర్చాలి కదా, భార్య కోరిక తీర్చాలి కదా అని చెప్పేసేసి నేను వేరే దేశం వెళ్ళి డబ్బు సంపాదించడం కోసం వెళ్ళాను. అంతే. ఆ తర్వాత నుంచి నా ఫోన్ను ఎవరూ లిఫ్ట్ చేయటం లేదు. నేను బతికి ఉన్నానా లేదా అన్నది కూడా నాకు అర్థమైపోయింది. ఆ తర్వాత అనామిక నన్ను మోసం చేసిందన్న విషయం నాకు చాలా క్లారిటీగా అర్థమైంది. కాకపోతే పోతే పోనీలే అని ఊరుకున్నాను. కానీ ఇప్పుడు ఈ అనామిక మూలాన నాలాగా మరో అబ్బాయి జీవితం జీవితం నాశనం కాకూడదు అని అనామిక గురించి నిజస్వరూపం తెలుసుకొని ఒక మంచి అబ్బాయికి శిక్ష పడకూడదు అని చెప్పటానికి నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అని చెప్పేసేసి చెప్పంగానే ఇక అప్పుడు దుగ్గిరాల వారి కుటుంబం అంతా కూడా అనామిక వాళ్ళ ఫ్యామిలీ మమ్మల్ని మోసం చేశారు అని చెప్పేసేసి సాక్ష్యాలు, వీడియోలు అన్నీ కూడా హోటల్ వీడియోలు అన్నీ చూపించి మొదటి భర్త ఉండంగానే మరో అబ్బాయిని పెళ్లి చేసుకుంది అని పరువు నిష్టం ఇవన్నీ కూడా కేసులు వేసి ఇక జడ్జి గారి ద్వారానే అనామికకు కొంతకాలం జైలు శిక్ష అయితే వేస్తారు. ఒక పక్క లేడీ కానిస్టేబుల్స్ వచ్చి అనామికకు సంకెళ్ళు వేసి దుగ్గిరాల వారి కుటుంబం అంతా చూస్తూ ఉండగానే అనామికను ఈడ్చుకుంటూ వెళ్ళి జైలుకైతే తీసుకుని వెళ్ళటం అయితే జరుగుతుంది. ఇక ఇంటిల్లాది పాది అమ్మో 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 అనామిక ఇంత చేసిందా, ఇంత దీనికి జగదానికి పాల్పడిందా అని అనుకుంటూ ఉంటే కావి అడుగుతుంది, ఏవండి అనామికకు పెళ్ళి అయిందని మొదట భర్త ఉన్నాడని మీకెలా తెలిసిందండి అని చెప్పేసి అనగానే ఏమీ లేదు, అనామిక గురించి నాకు నిజం చెప్పాలంటే ఏమీ తెలియదు. కాకపోతే తన అమ్మా నాన్న ఇక్కడికి వచ్చారు కదా, వాళ్ళ అమ్మా నాన్న వచ్చినప్పుడు నేను బయట గార్డెన్లో ఇంపార్టెంట్ ఫోన్ కాల్ మాట్లాడుతున్నాను. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. బేబీ ఏంటో తెలిసి తెలియక ఇటువంటి దుగ్గిరాల వారితో గొడవ పెట్టుకుంటుంది. అక ఆ అర్జున్ అయితే రూపాయి సంపాదించలేదు, వాడి దగ్గర మాత్రం బాగానే ఉంది. కానీ అర్జున్తో పోలిస్తే ఇప్పుడు కళ్యాణ్ చాలా బెస్ట్. దుగ్గిరాల వారికి కోట్ల కోట్ల ఆస్తి ఉంది. ఆ అర్జున్ దగ్గర ఏముంది? అలాంటి వాడి దగ్గరే బేబీ కొంతకాలం ఇమిడి ఉంది. కానీ ఇప్పుడు ఎందుకని ఇంత ఎగిసి ఎగిసి పడుతుందో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, అవునండి నిజమే, కానీ ఇప్పుడు ఆ నిజాలన్నీ ఇక్కడ ఎందుకండి? ఇవన్నీ మాట్లాడుకుంటే మన బేబీ రెండో పెళ్లి గురించి అందరికీ తెలుస్తుంది, గోడలకు కూడా చెవులుంటాయి, మీరు సైలెంట్గా రండి అని చెప్పేసి ఇద్దరు లోపలికి వెళ్ళిన మాటలన్నీ కూడా మన రాజ్ విన్నాను అని చెప్పేసి ఇంటిల్లాదిపాదికి చెప్పడం జరుగుతుంది. అయితే ఇక ఇది ఇలా ఉండంగా ఇక దరిద్రం వదిలింది, ఈ ఇంటికి పట్టిన పీడ వదిలింది అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఈ లోపల కావ్యకు ఫోన్ వస్తుంది కనకం దగ్గర నుంచి. అప్పు సూసైడ్ చేసుకుంది, ఇక ట్యాబ్లెట్లు వేసుకుంది, హాస్పిటల్కి తీసుకుని వచ్చాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇక జనాలు అందరూ కూడా ఇంటి ముందుకు వచ్చి అప్పుని నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటంతో అప్పు సూసైడ్ చేసుకుందంటండి అని చెప్పేసి కావ్య చెప్పంగానే కళ్యాణ్, రాజ్ అందరూ షాక్ అయిపోతారు. ఇక కళ్యాణ్, రాజ్ వీళ్ళందరూ కూడా తిరిగి హాస్పిటల్కి అయితే వెళ్తారు. అప్పు స్పృహలోకి వచ్చే అవకాశాలు లేవని, తన మైండ్ పూర్తిగా అప్సెట్ అయ్యి స్పృహ కోల్పోయిందని డాక్టర్స్ అయితే చెప్తూ ఉంటారు. ఇలా డాక్టర్స్ కూడా చెప్పడంతో రాజ్ ఎంత ఖర్చైనా పర్వాలేదు, తనని త్వరగా ట్రీట్మెంట్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక అప్పు ఒక వారం రోజుల క్రితమే పోలీస్ ఎగ్జామ్స్ రాస్తుంది కదా, వాటి రిజల్ట్స్ కూడా వస్తాయి. అప్పు వాటిలో పాస్ అవుతుంది. అప్పు పోలీస్ ఉద్యోగం గ్యారంటీ. ఇక ఈ విషయం తెలుసుకున్న కళ్యాణ్, అప్పు లే బ్రో, నువ్వు లేవాలి బ్రో, ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు అనుకున్నది సాధించావు బ్రో. ఎటువంటి వాళ్ళకు భయపడి చీపుగా నువ్వు ఇలా చేయడమా? నువ్వు పోలీస్ ఆఫీసర్వి బ్రో. ఎందుకంటే మొన్న రాసిన ఎగ్జామ్స్లో నువ్వు పాస్ అయ్యావు, నువ్వు ఒంటి మీద యూనిఫామ్ని వేసుకుంటున్నావు అని చెప్పేసేసి ఇక మన రా కళ్యాణ్ అయితే చెప్పడం జరుగుతూ ఉంటుంది. కళ్యాణ్ బ్రో బ్రో అని పిలవటం, నువ్వు పోలీస్ ఆఫీసర్ అవుతున్నావు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసేసి అప్పుని ఎన్నోసార్లు బుగ్గ మీద తట్టి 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 చెప్పటంతో ఒక్కసారిగా కళ్యాణ్ ఇచ్చిన మోటివేషన్స్ తోటి స్పృహ కోల్పోయిన అప్పు పైకి లెగుస్తుంది. ఈ రకంగా అందరూ సంతోషపడతారు. తర్వాతి ప్రోమోలో అనామికాని ఏ జైల్లో అయితే వేశారో అదే జైల్లోకి పోలీస్ ఆఫీసర్గా అడుగు పెడుతుంది అప్పు. ఇక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్తో ముందుకు సాగబోతున్నాయి. మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.